గౌరీ ప్రసాద్ హాల్లో అలా పేపర్ చదువుతూ ఉంటాడు. ఇంతలో అక్కడికి సూర్య వచ్చి నాన్నగారికి ఎలాగైనా సరే నిజం చెప్పేస్తాను ఇప్పుడు అని చెప్పి అనుకుంటాడు. ఇక నా సూర్య కూడా పక్కన కూర్చుకొని నా కూర్చొని నాన్నగారు మీతో కొంచెం మాట్లాడాలి అని చెప్పి సూర్య అంటాడు. దాంతో గౌరీ ప్రసాద్ చెప్పు సూర్య అని చెప్పి అంటాడు. ఇంతలో అక్కడికి పద్మమ్మ వస్తుంది. పద్మమ్మ రావటంతో గౌరీ ప్రసాద్ అయితే రా పద్మమ్మ ఏంటి ఇలా వచ్చావని చెప్పి అంటూ ఉంటాడు. అదేం లేదయ్యా, రేపటి నుండి బిడ్డ పెళ్లి పనులు మొదలు పెట్టాలని పూజారి గారు అన్నారు, అందుకే హైమమ్మ గారిని జ్యోతమ్మ గారిని పిలవడానికి వచ్చానని చెప్పి అంటూ ఉంటుంది. అయ్యో హైమ లేదు, ఇలా ఊరు క్యాంప్ వెళ్ళింది అని చెప్పేసరికి సరేలే జ్యోతమ్మని యామినిని తీసుకుని వెళ్ళు అని చెప్పి గౌరీప్రసాద్ అంటాడు. ఇక యామినిని బొట్టు పెట్టి ఆహ్వానిస్తుంది. అలాగే సూర్య నువ్వు జ్యోతిని తీసుకొని రా అని చెప్పి గౌరీప్రసాద్ అంటాడు. ఇక జ్యోతి అయితే వస్తుంది. జ్యోతి రాగానే ఏంది ఏంది జ్యోతమ్మ నువ్వు రోజు పెందలుగానే లేచి దీపం పెట్టుకొని దేవుడికి దండం పెట్టుకుంటావు కదా, ఏంది ఏమైంది ఈ రోజు బయటకు కూడా రాలేదు అని చెప్పి అంటుంది. అదేం లేదు పద్మమ్మ బాగానే ఉంది అని చెప్పి అంటుంది. సరేలే అమ్మ అని చెప్పి బొట్టు పెట్టి ఈ రోజు నుండి బిడ్డ పెండ్లి పనులు మొదలెడుతున్నాం, మీరు తప్పకుండా రావాలి జ్యోతమ్మ అని చెప్పి అంటుంది. అయ్యో దండేముంది, కుట్టి కుట్టి పెండ్లి అంటే మా ఇంట్లో కూడా పెండ్లి అన్నట్లుగానే మేము తప్పకుండా వస్తాం జ్యో పద్మమ్మ, నువ్వు ఇక్కడి నుండి వెళ్ళు, మేము పెళ్లి పనులకి ఖచ్చితంగా వస్తామని చెప్పి జ్యోతి అంటూ ఉంటుంది. సరే జ్యోతమ్మ, కానీ నిన్ను చూస్తుంటే నాకేదో దిగులుగా ఉంది, నువ్వేదో బాధలో ఉన్నట్టుగా ఉన్నావు జ్యోతమ్మ అని చెప్పి అంటుంది. ఆ మాటలకు జ్యోతి అయితే అదేం లేదు పద్మమ్మ, నేనంతా బాగానే ఉన్నాను, పెళ్లి పనులన్నీ చాలా చక్కగా మొదలు పెడదాం, కుట్టి పెళ్ళి అంటే మరేమనుకుంటున్నా, నేను కూడా ఉండాల్సిందే, ఖచ్చితంగా వచ్చి తీరుతానులే పద్మమ్మ అని చెప్పి జ్యోతి అంటూ ఉంటుంది. సరే జ్యోతమ్మ నువ్వు మాత్రం తప్పకుండా రావాలి, జీవనమ్మ నువ్వు కూడా రా, నీ స్నేహితురాలు దగ్గరుండి నువ్వే కదా ముస్తాబు చేసేది అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ సరే వస్తానంటీ అని చెప్పి జీవన పద్మమ్మతో అంటూ ఉంటుంది. Thanks for watching friends, please subscribe our channel. Thank you.